వినాయక చవితికి పందిళ్లు, మండపాల ఏర్పాటుకు పోలీసుల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని దేవీపట్నం ఎస్ఐ నాగార్జున తెలిపారు. ఉత్సవ కమిటీ మెంబర్లతో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ నాగార్జున మాట్లాడుతూ ఐదుగురు అంతకంటే ఎక్కువ మంది కమిటీగా ఏర్పడి వారి గుర్తింపు కార్డు, ఇతర వివరాలను పోలీస్ స్టేషన్లలో సమర్పించాలన్నారు. విగ్రహాల ఎత్తు, బరువు, ఉత్సవం నిర్వహించే రోజుల సంఖ్య, నిమజ్జనం తేదీ, సమయం, నిమజ్జన మార్గం, విగ్రహ నిమజ్జనానికి ఉపయోగించే వాహన వివరాలను విధిగా తెలియచేయాలని అన్నారు. ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు మాత్రమే సౌండ్ బాక్స్లను ఉపయోగించాలని, రాత్రి సమయాల్లో మండపాల వద్ద విధిగా ఆర్గనైజింగ్ కమిటీ వారి ప్రతినిధులు కాపలా ఉండాలని స్పష్టం చేశారు. ఊరేగింపు సమయంలో మందుగుండు సామాగ్రిని పేల్చరాదని, పందిళ్ల వద్ద అనుచిత ప్రదర్శనలు, అసభ్య నృత్యాలను ఏర్పాటు చేస్తే ఉత్సవ కమిటీదే బాధ్యత అని ఎస్ఐ నాగార్జున తెలిపారు.
డ్రైవింగ్ ఉంటారు కదా, ఆడు కూడా ఆడు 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 కూడా తాగించేస్తున్నారు. డ్రైవింగ్ చిన్నపిల్లలు కూడా తీసుకెళ్ళిపోతున్నారు కూడా. వీడు తాగేసి పడిపోతాడు, ఆ పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోతున్నారు. లోతులు ఎక్కువ ఉంటాయి కదా చెరువులు, ఇప్పుడు అట్లా ఫుల్ పెట్టేసి డ్యాన్సులు వేస్తారు మన ఏరియాలో, వేస్తారు కదా, వేస్తారా? నైట్ పూట అలాంటివి పెట్టద్దు దుకాణం. ప్రతిసారి మాకు వినాయక చవితి. దేవీపట్నం మండల ప్రజలందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి మీ కుటుంబాల్లో ఆనందాన్ని నింపాలని, అదేవిధంగా ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు మీ కుటుంబాల్లో కుటుంబ సభ్యులందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వినాయక చవితి సందర్భంగా మన మండపంలో, మన మండలంలో ఎవరైనా ఈ వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటున్నట్లయితే మీ విగ్రహం యొక్క సైజు, అదేవిధంగా మీరు నిమజ్జనం తేదీ, ఎప్పుడు ఎన్ని రోజులు ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా మనకి తెలియజేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని ఒక single window committee, single window విధానాన్ని తీసుకొచ్చారు. గణేష్ ఉత్సవ్ డాట్ నెట్లో మీరు కనుక మీ మీ ఉత్సవాలకు సంబంధించిన డీటెయిల్స్ పెట్టినట్లయితే సింగిల్ విండో విధానం ద్వారా ఓకే చేసి అనుమతులన్నీ కరెక్ట్గా మీ వెరిఫై చేసిన తర్వాత అనుమతి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఎవరు కూడా ఎటువంటి అశ్రయ నృత్యాలు, అసాంఘిక కార్యక్రమాలు ఈ ఈ గణేష్ ఉత్సవాల సందర్భంగా నిర్వహించరాదు. అదేవిధంగా నిమజ్జన సమయంలో కూడా మద్యం సేవించటం, అదేవిధంగా బాణసంచా పేల్చడం అనేది కూడా పూర్తిగా నిషేధం. అదేవిధంగా మీ చంటి చంటి పిల్లల్ని కూడా ఎవరు నిమజ్జనం చేసే ప్లేసెస్లోకి కాలువలు కానీ చెరువుల్లో కానీ తీసుకెళ్ళరాదు. అలాగే దయచేసి ఎవరు కూడా మద్యం సేవించి నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనరాదు. మద్యం సేవించి ఎవరు కూడా చెరువుల్లో కూడా చెరువుల్లో అదేవిధంగా కాలువల్లో, నదుల్లో కూడా దిగద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంది, వర్షాలు కూడా ఎక్కువ పడుతున్నాయి. దయచేసి దీన్ని గుర్తించి మీ వినాయక చవితి ఈ వినాయక చవితిని చాలా ఆనందంగా జరుపుకోండి.